గోదావరికి చెందిన లఘు చిత్ర దర్శకుడు చంద్రపాల్ నటించి దర్శకత్వం వహించిన అల వృద్ధాశ్రమంలో లఘు చిత్రానికి మంచిర్యాల రవి కిరణ్లు ఆర్ట్స్ నిర్వహించిన బాపు రమణ స్మారక పురస్కారాలలో స్పెషల్ జ్యూరీ అవార్డు ప్రకటించారు. ఆదివారం మంచిర్యాలలో నిర్వహించిన ప్రతిభ అవార్డులు ట్వంటీ ట్వంటీ సిక్స్ కార్యక్రమంలో నిర్వాహకులు అతిథుల చేతుల మీదుగా చిత్ర దర్శకులు చంద్రపాల్కు మెమోంటో సర్టిఫికెట్ అందజేసి అభినందించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ప్రొడ్యూసర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ సభ్యులు, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కొమ్మ కుమార్ యాదవ్, సీనియర్ దర్శకులు దామోర శంకర్, సంస్థ నిర్వాహకులు రవి తదితరులు పాల్గొన్నారు. కాగా గోదావరిఖనికి చెందిన మేజిక్ రాజా చంద్రపాల్ ప్రధాన పాత్రధారులుగా హరి, పుల్యాల సతీష్ కుమార్, సోగాల వెంకటి నటించిన అల వృద్ధాశ్రమంలో గతంలో హైదరాబాద్ రవీంద్ర భారతిలో ప్రదర్శించబడి పలువురు ప్రముఖుల ప్రశంసలు అందుకుంది. ఈ సందర్భంగా లఘు చిత్ర నిర్మాత నటుడు సతీష్ కుమార్ మాట్లాడుతూ, పిల్లలు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను వంచించి వారి ఆస్తులని తీసుకొని వారిని అనాథలను చేసి ఆశ్రమాలకు పంపిస్తున్న సందేశాత్మక కథాంశంతో తీసిన లఘు చిత్రం మరో పురస్కారాన్ని అందుకోవడం తమకు సంతోషాన్ని ఇవ్వడమే కాక భవిష్యత్తులో సమాజహితమైన మరిన్ని లఘు చిత్రాలు నిర్మించాల్సిన బాధ్యత తమకుందని మరోసారి తట్టి చెప్పిందన్నారు. ఆ బాధ్యతను తప్పనిసరిగా స్వీకరిస్తూ మరిన్ని మంచి లఘు చిత్రాలు నిర్మిస్తామని తెలిపారు. అలా వృద్ధాశ్రమంలో లఘు చిత్ర నిర్మాణంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు.
కళాకారులకు, కళాభిమానులకు, కళా పోషకులకు అందరికీ నమస్కారం. రవికిరణాలు ఆర్ట్స్ నిర్మాణ సంస్థ నిర్వహించిన లఘు చిత్రాల పురస్కారాల్లో నిన్న ఆదివారం నిర్వహించిన కార్యక్రమంలో ఒక మంచి శుభవార్త అందింది. మేము నిర్మించిన లఘు చిత్రం అలవృద్ధాశ్రమంలో చంద్రపాల్ గారి దర్శకత్వంలో నిర్మించిన అలవృద్ధాశ్రమంలో లఘు చిత్రానికి స్పెషల్ జ్యూరీ అవార్డు రవికిరణాలు ఆర్ట్స్ సంస్థ ప్రకటించడం చాలా సంతోషకరం. ఈ లఘు చిత్రం గత కొంతకాలం క్రితం రవీంద్ర భారతిలో కూడా ప్రదర్శించబడి పెద్ద పెద్ద ప్రముఖుల దగ్గర నుంచి కూడా చాలా ప్రశంసలు అందుకున్నది. అక్కడికి కూడా మమ్మల్ని పిలిచి వాళ్ళు సత్కారం చేయడం జరిగింది. ఈ పాశ్చాత్య ప్రపంచంలో బంధాలు బంధుత్వాలు కనుమరుగాయి. తల్లిదండ్రులను పట్టించుకోలేని కొంతమంది మూర్ఖుల గురించి అని చెప్పేసి అని ఈ లఘు చిత్రం ద్వారా కొంతమంది అయినా కానీ మేల్కొని వాళ్ళ తల్లిదండ్రులకు మంచిగా చూసుకుంటారనే భావంతో చంద్రపాల్ గారి స్వీయ రచనలో ఆయన సంపూర్ణమైన నటన కనబరిచిన లఘు చిత్రానికి ఈ అవార్డు రావడం చాలా సంతోషకరం. ఇక మీదట ఇంకా మాకు ఈ నిరీక్షణ ఆర్ట్స్ క్రియేషన్స్ సంస్థకి మా పైన ఇంకా భారం పెరిగిందని, ఇటువంటి లఘు చిత్రాలను సామాజికంగా సమాజాన్ని మేల్కొల్పే చిత్రాలను ఎన్నో నిర్మించే బాధ్యత ఇంకా పెరిగిందని తెలియజేసుకుంటూ, దీనిలో నటించిన ప్రతి ఒక్క నటునికి, అనుభవజ్ఞుడైన మ్యాజిక్ రాజా గారికి మరియు చంద్రపాల్ గారికి, సీనియర్ నటులు సోగాల వెంకన్న గారికి అందరికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నన్ను చూసుకునేవారు లేరని ఇల్లు షిఫ్టింగ్ పనులైపోయినాక మళ్ళొచ్చి తీసుకెళ్తాడు మావాడు.
ఆహా, హ.
చెప్పోయా, వాడింటికి చేరాడో లేదో ఫోన్ చేసి తెలుసుకుందాం అనుకున్నా.
హలో,
నాన్న నేనురా,
నాన్న, మీటింగ్లో ఉన్నా, తర్వాత కాల్ చేస్తా.
నిన్నొక్కటే అడుగుదామని ఫోన్ చేశానురా. భోంచేశావా లేదా?
చెప్పాను కదా బిజీగా ఉన్నానని, కొంచెం ఆగిన తర్వాత ఫోన్ చేస్తా. ఓకే?
ఇంతకీ ఏమన్నాడండి సుపుత్రుడు?
కొంచెం ఆగిన తర్వాత ఫోన్ చేస్తానని ఫోన్ పెట్టేశాడండి.
మీరు కూడా ఈ స్థలానికి ఎంత తొందరగా అలవాటు పడితే అంత మంచిది.
ఏం మాట్లాడతానులేండి మీరు, నా కొడుకు అట్లాంటి వాడు కాదండి. నేనంటే చాలా ప్రేమ అండి వాడికి. అయినా నేను ఇక్కడ ఎట్లా ఉంటానండి మా వాడిని వదిలేసి? కుదరనే కుదరదు.
హా నాన్న, తర్వాత ఫోన్ చేస్తా.
అబ్బా చంద్రశేఖరం గారు, వదిలేయండి, వాళ్ళు ఫోను లిఫ్ట్ చేయరు.
నాన్న నేనురా.
హా నాన్న, డ్రైవింగ్లో ఉన్నా, తర్వాత మాట్లాడతా.
లేదు బిడ్డ, నువ్వు మర్చిపోతున్నావురా. నన్ను ఇక్కడ జాయిన్ చేసి నెలైంది బిడ్డ.
వస్తా నాన్న, ఇంకా కొన్ని చిన్న చిన్న పనులున్నాయి, అవి సెటిల్ చేసి వస్తా.